మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ ప్రైజ్ the lord. నేటి Hebron క్యాలెండర్ వాగ్దానము ద్వితీయోపదేశ కాండము 30వ అధ్యాయము 20వ వచనము. నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన వాక్యమును విని ఆయన హత్తుకొనున్నట్లుగా జీవమును కోరుకొనుడి. ఈ కాండమును మోషే గారు రచిస్తూ వచ్చారు. ఇక్కడ అబ్రహాము గారు, ఇస్సాకు, యాకోబులు గారు కనిపిస్తారు. నీ ప్రాణమునకు మూలమైనటువంటి యెహోవాను ప్రేమించాలి, నీ దీర్ఘాయువునకు మూలమైనటువంటి యెహోవాను ప్రేమించాలి అని చెబుతున్నటువంటి మాటలు. మీరు దేవుని వాక్యమును విని అనుసరించి నడిచేటువంటి వారుగా ఉండాలి. దేవుని వాక్యమును హత్తుకొని జీవించేటువంటి వారుగా ఉండాలి. జీవమును కోరుకున్నటువంటి వారుగా ఉండాలి అని సెలవిస్తున్నటువంటి మాటలు ఈ ఉదయకాల సమయంలో చూడండి ఏమంటున్నారు? నీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ఆయన ప్రమాణము చేసిన దేశంలో మీరు నివసించినట్లు యెహోవాయే మీ ప్రాణమునకు మీ దీర్ఘాయునకు మూలమై ఉన్నాడు. కాబట్టి నీవును నీ సంతానము బ్రతుకుచు నీ ప్రాణమునకు మూలమైన నీ దేవుడని యెహోవాను ప్రేమించి ఆయన వాక్యమును విని ఆయన హత్తుకొనున్నట్లుగా జీవమును కోరుకొనుడి. దేవుడు సిద్ధపరిచినటువంటి దేశము, పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశము. దేవుడు ప్రమాణం చేస్తూ వచ్చినాడు. అబ్రహాము గారితో ప్రమాణం చేస్తూ వచ్చాడు, ఇస్సాకు గారితో ప్రమాణం చేస్తూ వచ్చాడు, యాకోబు గారితో ప్రమాణం చేస్తూ వచ్చాడు. ఏ ప్రమాణము? పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశములో మీరు నివాసము చేస్తారు, పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశంలోనికి మిమ్మల్ని నేను నడిపిస్తాను అని దేవుడు ప్రమాణము చేస్తూ వచ్చినాడు. వారి ప్రాణమునకు మూలము యెహోవాయే, వారి దీర్ఘాయువుకు మూలము యెహోవాయే. వారు యెహోవా లేకుండా గాలి పీల్చలేరు, ఏమి కూడా పొందుకోలేరు, ఏమి కూడా సాధించలేరు, ఏమి కూడా వాళ్ళు అనుకున్నటువంటిది నెరవేర్చలేనటువంటి వారుగా ఉంటారు. కాబట్టి ఇక్కడ షరతులు కలిగినటువంటి జీవితము ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. పాలు తేనె ప్రవహించేటువంటి దేశంలోనికి వెళ్ళాలి అని అంటే ఇక్కడ చెబుతున్నటువంటి మాటలు, నీ దేవుడని యెహోవాను ప్రేమించాలి. నీ దేవుడైనటువంటి యెహోవాను ప్రేమించి ఆయన వాక్యమును వినాలి, ప్రేమించాలి, వాక్యమును వినాలి. ఆయన హత్తుకొనున్నట్లుగా జీవము కోరుకొనుడి. ఆయన హత్తుకోవాలి, జీవమును కోరుకోవాలి. కాబట్టి వారికి దేవుడు వారి ముందు ఇలాగా అంశములను పెడుతూ వచ్చాడు. ఏ అంశములు మనము చూస్తే ఇక్కడ ద్వితీయోపదేశ కాండము 30వ అధ్యాయము 19వ వచనములో, నేడు జీవమును మరణమును ఆశీర్వాదమును శాపమును నేను నీ ఎదుట ఉంచి భూమి ఆకాశములను మీ మీద సాక్షులుగా పిలుచుచున్నాను.
ఇక్కడ జీవమును వారి ఎదుట పెడుతూ వచ్చాడు, మరణమును వారి ఎదుట పెడుతూ వచ్చినాడు, ఆశీర్వాదమును వారి ఎదుట పెడుతూ వచ్చాడు, శాపమును వారి ఎదుట పెడుతూ వచ్చాడు. భూమి ఆకాశములను సాక్షులుగా పిలుస్తూ ఉన్నాడు దేవుడు. ఓ ఇజ్రాయేల్ ప్రజలారా, మీకు ఏమి కావాలి? జీవము కావాలా? దేవుని కావాలా? ఆశీర్వాదము కావాలా? శాపము కావాలా? అంటే ఇది మీ అవగాహనకే వదిలేస్తున్నాను, మీ ఆలోచనకే వదిలేస్తున్నాను, మీకే ఈ ఉద్దేశమును వదిలేస్తున్నాను అని యెహోవా దేవుడు సెలవిస్తున్నటువంటి మాటలు. ఇక్కడ లాస్ట్గా మనము చూస్తే జీవమును కోరుకొనుడి. ఈ నాలుగు విషయాలలో జీవమును, ఆశీర్వాదమును, దీవెనన, శాపము, మరణము, వీటన్నిటిలో దేవుడు ఏమి కోరుకోమంటున్నాడు? జీవమును కోరుకోమంటున్నాడు. చెబుతూ వచ్చినాడు. పై వచనంలో 19 వచనంలో దేవుడు చెబుతూ వచ్చాడు. కానీ కింద వచనంలో పర్టికులర్గా జీవమును కోరుకొనుడి అని చెబుతున్నటువంటి మాటలు. నేటి కాలాల్లో ఏమి కోరుకుంటూ ఉంటారండి? ఆశీర్వాదాలు కోరుకుంటూ ఉన్నారు. క్రైస్తవ జీవితంలో ఆశీర్వాదాలు కోరుకుంటూ ఉన్నారు, ఆశీర్వాదాలు అంటే పరిగెత్తుతూ ఉన్నారు. కానీ దేవుని వాక్యం ఏమని సెలవిస్తూ ఉన్నది? ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము 1వ వచనంలో, మీరు నా మాట శ్రద్ధగా విని నా ఆజ్ఞలను గైకొని అనుసరించి నడిచిన యెడల ఈ దీవెనలన్నీ మీకు సంప్రాప్తమవుతూ వస్తాయి. దేవుడు స్పష్టంగా చెబుతూ వస్తే మనము ఆశీర్వాదాలు, వాక్యం వద్దు, సన్నిధి సహవాసం వద్దు, మందిరం వద్దు, అపొస్తలుల బోధ వద్దు, ఏమీ వద్దు, కానీ ఆశీర్వాదం ఉంటే చాలు, ఆశీర్వాదము దీవెనలు ఉంటే చాలు, నేను ఎక్కడికైనా వెళతాను, ఎక్కడైనా కూర్చుంటాను అని క్రైస్తవ జీవితంలో క్రైస్తవులుగా చలామణి అవుతున్నటువంటి వారు నేటి జాబితాలో ఇలాగున్నారు. ఆశీర్వాదాలు, ఆశీర్వాదాలు, ఆశీర్వాదాలని చెప్పుకుంటూ తిరుగుతూ ఉన్నారు. ఆశీర్వాదాలు ఎలా వస్తాయి? దేవుని ఆజ్ఞలను ప్రేమిస్తే వస్తాయి. ఆశీర్వాదాలు ఎలా వస్తాయి? దేవుని ప్రేమిస్తే వస్తాయి. ఆశీర్వాదాలు ఎలా వస్తాయి? దేవుని వాక్యం ప్రేమిస్తే వస్తాయి. ఆశీర్వాదాలు ఎలా వస్తాయి? దేవుని హత్తుకొని జీవించేటువంటి విధానాన్ని బట్టి వస్తాయి ఆశీర్వాదాలు. ఇవేమీ లేకుండా నాకు ఆశీర్వాదము కావాలి, నేను దేవుని ప్రేమించను, వాక్యంను ప్రేమించను, దేవుని మందిరాన్ని ప్రేమించను, దైవజనుని ప్రేమించను, ఎవరిని ప్రేమించను, కానీ నాకు ఆశీర్వాదాలు కావాలి అంటే దేవుడు ఇస్తాడండి? ఇవ్వడు. దేవుడు ఆశీర్వాదాలు ఇవ్వనే ఇవ్వడు. కాబట్టి ఇక్కడ ఇజ్రాయెల్ ప్రజలకు దేవుడు ప్రోత్సాహపరిచేటువంటి మాటలు, ఓ ఇజ్రాయెల్ ప్రజలారా, మీరు జీవమును కోరుకొనుడి, నన్ను ప్రేమించండి. నిర్గమకాండము 20 అధ్యాయంలో 6వ వచనంలో మీరు నన్ను ప్రేమించిన యెడల, నా ఆజ్ఞలు గైకొని యెడల 1000 తరాల వరకు మిమ్మలను కాపాడతాను అని అక్కడ వాక్యము చూసుకుంటూ ఉన్నాము కదా. కాపాడటం అనేది అసత్యమా? దేవుడు చెప్పినటువంటి మాట నెరవేరదా? నెరవేరుతుంది. కానీ వాక్యమందు విశ్వాసం ఉంచాలి మనము. భక్త్ సింగ్ అంకుల్ వాక్యాన్ని నమ్మేవారు, వాక్యమందు విశ్వాసము చెప్పింది నమ్మటం మనకు ఎంతో ప్రాముఖ్యమైనటువంటిది. పరిశుద్ధమైనటువంటి గ్రంథములో లెక్కించబడినటువంటి లేఖన భాగమును మనం అర్థం చేసుకుని ఇది నిజమే అని అవగాహన రావటము, విశ్వాసంలో ఉండటము, నమ్మకత్వము ఉండటము ఎంతో ఎంతో అవసరమైనటువంటి జీవితము కావాలి. 1000 తరాల వరకు నేను కాపాడుతానంటే కాపాడకుండా ఉంటాడండి? కాపాడుతాడు కంపల్సరిగా. ఎప్పుడు కాపాడుతాడు? దేవుని ప్రేమించినప్పుడు, దేవుని ఆజ్ఞలు గైకొన్నప్పుడు, దేవుని వాక్యను ప్రేమించినప్పుడు ఇది జరుగుతూ ఉంటుంది. ఇలాగా మనము ఆపోజిట్గా దేవుని ప్రేమించకుండా, వాక్యంను ప్రేమించకుండా, అయ్యా మీ యొక్క కరుణ వాత్సల్యతలు నాకు 1000 తరాల వరకు ఇయ్యి అంటే ఇస్తాడండి? ఇవ్వడు, ఇవ్వడు. దేవుని వాక్యానుసారంగా జీవించాలి, వాక్యముతో నడవాలి. ఇక్కడ మనము మొట్టమొదటిగా దేవుని ప్రేమించాలి. నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. పైన ఆకాశం అందే కానీ కింద భూమి అందే కానీ ఏ రూపమును మీరు చేసుకోకూడదు. అందుకని ఇక్కడ మనము చూస్తాము ద్వితీయోపదేశకాండము 30 అధ్యాయము 17వ వచనంలో, అయితే నీ హృదయము తిరిగిపోయి నీవు విననొల్లక ఏడవబడిన వాడవై అన్ని దేవతలకు నమస్కరించి పూజించిన యెడల. ఎందుకని ప్రజలు అహరోను మోషే దేవునితో సహవాసంలో ఉన్నప్పుడు, ఆజ్ఞల కోసము కొండ ఎక్కినప్పుడు అహరోను ఆరో ప్రజలు, ఇజ్రాయేల్ ప్రజలు మోషే యొక్క రాకడ ఆలస్యమవుతూ వచ్చిందని ఎంతగానో మాకు దేవుడు కావాలి, మాకు దేవుడు కావాలని అహరోను విసిగిస్తూ వచ్చినారు. అహరోను మీ యొక్క బంగారమును చెవుల కమ్మలను తీసుకొని రండి అని పోత విగ్రహమును చేసి ఇదేమి దేవుడని చెప్పి విగ్రహారాధన వైపు నడుపుతూ వచ్చాడు. ఇక్కడ మీరు విగ్రహారాధన వైపు ఏడవబడినటువంటి వారుగా ఉంటే, పూజించినటువంటి వారుగా ఉంటే మీకు మరణము, శాపము ఇలాగా పొందుకున్నటువంటి వారుగా ఉంటారు. అందుకనే దేవుడు వాక్యం మనసు చాలా శ్రద్ధగా మనసు పెట్టి చదివేటువంటి వారముగా ఉండాలి. దేవునికి ఇష్టమైనటువంటి జీవితము, దేవునికి ఇష్టమైనటువంటి బ్రతుకు మనము జీవించాలి. దేవునికి వ్యతిరేకమైనటువంటి జీవితము, తిరుగుబాటు చేసేటువంటి జీవితము, దేవుని వాక్యం వినకుండా పెడచెవిన పెట్టి జీవించేటువంటి జీవితము వద్దు, వద్దు. ఇలాంటి జీవితము మనకు అవసరం లేదు. ఇలాంటి జీవితము మనకు అక్కరలేదు. జీవమును కోరుకునేటువంటి జీవితము కావాలి. మొట్టమొదటిగా దేవుని ప్రేమించాలి. అబ్రహాము, నీవు నాకు భయపడుతున్నావు, నన్ను ప్రేమిస్తూ ఉన్నావు అని చెబుతున్నటువంటి మాటలు. అలాగా భక్తులు ఎంతమంది దేవుని ప్రేమిస్తూ వచ్చినారు. అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతన్ని తప్పించెదను. ఎవరు ప్రేమిస్తూ ఉన్నారు? దావీదు గారు దేవుని ప్రేమిస్తూ ఉన్నాడు.
మొట్టమొదటిగా మనము దేవుని ప్రేమించాలి. దేవుడే మన జీవితంలో ఆధారమై ఉండాలి. దేవుని ప్రేమించేటువంటి విషయంలో మనము మొట్టమొదటిగా కనిపించాలి. ఎలా తెలుస్తుంది? దేవుని మందిరానికి వచ్చే విధానంలో, దేవుని సేవించే విధానంలో, దేవుని ఆరాధించే విషయంలో, దేవుని ప్రార్థించే విషయంలో, దేవుని పరిచర్య విషయంలో దేవుని ప్రేమిస్తున్నాడని ఇట్టే అర్థమైపోతుంది, ఇట్టే అర్థమైపోతూ ఉంటుంది. కాబట్టి తర్వాత దేవుని వాక్యమును వినాలి. దేవుని వాక్యమును సామెతల గ్రంథము 28వ అధ్యాయం 9వ వచనంలో, నువ్వు ధర్మశాస్త్రమును వినకుండా చెవులు మూసుకొని ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన వినడంట దేవుడు. మనం వాక్యమును వినమని దేవుడు సెలవిస్తూ ఉంటున్నాడు. కానీ నేటి దినాలలో వాక్యం వినం, వాక్యానికి ప్రాధాన్యత ఇవ్వం, వాక్యానికి చోటు ఇవ్వము, వాక్యానుసారంగా జీవించము, వాక్యముతో సహవాసం చేయడానికి ఇష్టపడము. వినటానికి బదులు మనము తిరస్కరించడానికి ఎక్కువ ప్రయత్నం చేస్తాము. వినటం వలన విశ్వాసము కలుగుతుంది. ప్రభువైన యేసుక్రీస్తు వారి గురించినటువంటి మాటలు వినటం వలన విశ్వాసము కలుగుతుంది. ప్రభువైన యేసుక్రీస్తు వారి గురించినటువంటి మాటలు మనం వినాలి, వాక్యమును వినాలి, వాక్యమును త్రోసివేయకూడదు. వాక్యము మన దగ్గరికి వచ్చినప్పుడు మనం వినకుండా దాన్ని త్రోసివేస్తే, నెట్టివేస్తే బహు భయంకరమైనటువంటి జీవితము మనము పొందుకోవాలి. ఎంతో నష్టకరమైనటువంటి జీవితము, వాక్యమును వినలేనటువంటి జీవితము నేటి కాలంలో క్రైస్తవ జీవితంలో చాలామంది ఉన్నారు. వాక్యానుసారంగా జీవించడానికి ఇష్టం లేదు, వాక్యము వినటానికి ఇష్టం లేదు. దురద చెవులు కలిగినటువంటి వారుగా ఉంటారు, సొంత ఆలోచనలు కలిగినటువంటి వారుగా ఉంటారు, మనుషుల మెప్పును కోరుకునేటువంటి వారుగా ఉంటారు, మనుషుల ఘనతను ఆశించేటువంటి వారుగా ఉంటారు. స్వయము బాగా పనిచేస్తూ ఉన్నది, వాక్యము పక్కన పెట్టేసి స్వయము బాగా పనిచేస్తున్నటువంటిదిగా ఉన్నది. వాక్యాన్ని గణపరచాలి, దేవుని గణపరచాలి, వాక్యాన్ని హెచ్చించాలి. వాక్యమును మనము ప్రేమించేటువంటి వారుగా ఉండాలి. వాక్యమును మనము వినాలి, వినాలి. వినటానికి వేగరపడుతూ రావాలి, మాట్లాడటానికి నిదానించాలి, వినటానికి వేగరపడుతూ రావాలి. చెవి గలవాడు వినుగాక, ఆత్మ చెబుచున్నటువంటి మాట చెవి గలవాడు వినుగాక. ఆత్మ ఏమని చెబుతున్నది? జీవములోనికి నడిపించడానికి, జీవాత్మలోనికి నడిపించడానికి ఆయన వాక్యము జీవము. నేనే జీవ ఆహారమును అని అంటాడు. జీవ ఆహారము ఆయన వాక్యము, నీళ్లు ఆయన వాక్యము. కాబట్టి మనము వాక్యమును వినటానికి ప్రయత్నం చేయాలి, వాక్యము అనుసరించి నడవటానికి ప్రయత్నం చేయాలి. తర్వాత హత్తుకునేటువంటి జీవితము హత్తుకోవాలి, హత్తుకోవాలి. దేవుని హత్తుకునేటువంటి జీవితము కావాలి.
హత్తుకోవటం అంటే అండి ఏది లోక సంబంధమైనటువంటి బంధాలలో ఈ హత్తుకోవటం కాదు. హత్తుకొని పోవటం అంటే విడనాడలైనటువంటి జీవితము, విడనాడలైనటువంటి జీవితము. హత్తుకొని పోవాలి. క్రీస్తు శరీరమునకు మన శరీరం హత్తుకొని పోవాలి. మధ్యలో ఎవరు కూడా ఉండకూడదు, ఎవరు కూడా ఉండకూడదు. అలాగ హత్తుకొని జీవించాలి. ఆయన ఉద్దేశాలు, ఆయన సంకల్పాలు, ఆయన యొక్క మాట విధానము, ఆలోచన విధానము నే తెలుసుకొని వాక్యానుసారంగా జీవించేటువంటి వారముగా ఉండాలి. తర్వాత జీవమును కోరుకునుడి. ఏమి కోరుకోమంటున్నాడు? జీవమును కోరుకోవాలి. ఆశీర్వాదమా, దీవెన, మరణమా, జీవమా, ఏమి కావాలి నీకు? ఈ ఉదయకాల సమయంలో దేవుడు జీవమును కోరుకోమంటున్నాడు. ఈ జీవము ఎక్కడి నుంచి వస్తుంది? దేవుని ప్రేమిస్తే వస్తుంది. దేవుని వాక్యమును వినడం వలన వస్తుంది. దేవుణ్ణి హత్తుకొని జీవించడం వలన వస్తుంది ఈ జీవము. ఈ మూడు విషయాలలో మనము పర్ఫెక్ట్గా ఉంటే జీవములోనికి వస్తాం, జీవములోనికి దాటుతాం, మరణంలో నుంచి జీవములోనికి వస్తాం. మరణం ఇక మనములను ఏది ఏలుబడి చేయదు, ఏలుబడి చేయదు. జీవము, ఆయన వాక్యము జీవము, ఆయన ఆజ్ఞల జీవము, ఆయన ప్రేమించేటువంటిది జీవితము. ఇది నిత్య రాజ్యముకు సంబంధించినటువంటి జీవము. యుగ యుగాలు యుగ యుగాలు మనము దేవునితో ఉండి దేవునితో సహవాసం చేసి జీవ కిరీటములు పొందుకొని మనకు సిద్ధపరిచినటువంటి స్థలంలో ఉండి ఆరాధించి దేవుడు సిద్ధపరిచినటువంటి పనుల నిమిత్తము జరిగించేటువంటి వారముగా ఉంటాము. ఇది జీవము కలిగినటువంటి జీవితము. ఈ భౌతిక సంబంధమైనటువంటి శరీరం సంబంధమైనటువంటి జీవితము కాదు, ఆత్మ సంబంధమైనటువంటి జీవము కావాలి. అందుకనే ఆదాము గారు మాట వినలేనటువంటి వాడుగా ఉన్నాడు. ఆజ్ఞ అతిక్రమిస్తూ వచ్చినాడు, జీవమును కోల్పోతూ వచ్చినాడు. జీవమును కోల్పోయి దేవుని ఆత్మ నుంచి ఎడబాసినటువంటి వాడుగా ఉన్నాడు. అప్పటి వరకు జీవముతో ఉన్నటువంటి వాడుగా ఉన్నాడు. మహిమ కలిగినటువంటి జీవితముతో ఉన్నటువంటి వాడుగా ఉన్నాడు. ఎప్పుడైతే దేవుని యొక్క మాటను, ఆజ్ఞను అతిక్రమించినాడో జీవమును కోల్పోయినటువంటి వాడుగా ఉన్నాడు. మన జీవితంలో కూడా అంతే. దేవుని మాట వినకపోవటము జీవమును కోల్పోతాము. దేవుని వాక్యం వినకపోవటము జీవమును కోల్పోతాము. తద్వారాగా మరణాలు, శాపాలు మనం పొందుకున్నటువంటి వారముగా ఉంటాం. ఇది కాదు. ఈ ఉదయకాల సమయంలో జీవమును కోరుకోవాలంటే ఆయన ప్రేమించాలి, ఆయన వాక్యం వినాలి, ఆయన హత్తుకొని జీవించాలి. అప్పుడు జీవము మనలోనికి ధారాళముగా వస్తుంది. జీవము దేవుడు మనలోనికి శాశ్వతమైనటువంటి జీవమును దేవుడు పెడతాడు.
ఇది యుగ యుగాలు యుగ యుగాలు దేవునితో ఉండి ఆరాధించేటువంటిదిగా కనిపిస్తూ ఉంటుంది. ఇలాగ దేవుడు మనందరినీ సిద్ధపరిచి నడిపించిన గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీ పరిశుద్ధ నామాన్ని బట్టి వందనాలయ్యా. ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడిన ప్రతి లేఖన భాగాన్ని బట్టి వందనాలయ్యా. దేవా, ఈ ఉదయకాల సమయంలో జీవమును కోరుకోమంటున్నారు. మిమ్మల్ని ప్రేమించాలి, మీ వాక్యం వినాలి, మిమ్మల్ని హత్తుకొని జీవించాలి. తద్వారాగా జీవము మాలోనికి వస్తుంది ప్రభా. ఆ జీవము ద్వారాగా నిత్యం మిమ్మల్ని సేవించి ఆరాధించే వారముగా పరలోక రాజ్యముగలైనటువంటి జీవితంలోనికి మమ్మల్ని వారసులుగా చేస్తారు ప్రభా. పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశము ప్రభా, దానిలోనికి ఇజ్రాయెల్ ప్రజలు ఏ విధంగా నడిపించాలి అని మీరు ఆశపడి ఆసక్తితో వారు నడిపిస్తూ వచ్చినారు ప్రభా. ఈ మా జీవితంలో పరలోక రాజ్యానికి మీరే సశరీరుడిగా వచ్చి జీవమును మాలోనికి దారగా పోసి ప్రభా యుగ యుగాలు మీతో ఉండటానికి మనం సిద్ధపరిచినందుకు వందనాలు. కానీ క్రైస్తవ జీవితము మేము ఆశీర్వాదాలని అదని వాక్యం వినకుండా నిర్లక్ష్యముగా జీవిస్తూ ఉన్నాం. దయతో మమ్మల్ని క్షమించమని, కనికరించమని, మీ యొక్క జీవనం కోరుకునేటువంటి నిజమైనటువంటి వాక్య సందేశంలోనికి మమ్మల్ని నడిపిస్తున్నామని, వాక్యం ఉన్న ప్రతి ఒక్క కుటుంబంలో ఇలాంటి కొరతలు ఏవైతే ఉన్నాయో అది ప్రభా సాధించుకోవటానికి మీ వాక్యం ద్వారా పొందుకోవడానికి సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ప్రభువైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord.